Hi friends, welcome back to my channel Tenalipillasujitha. ముందుగా మీ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలండి. సారీ ఫ్రెండ్స్, లేట్గా పెడుతున్నందుకు వీడియోస్. ముందుగా మీకు భోగి రోజు మేము మరియు మా ఇంటి దగ్గర వాళ్ళు వేసిన ముగ్గులు చూద్దురు. పిల్లలు మరియు పెద్దలు ఎంతో ఉల్లాసంగా ఈ ముగ్గులు అనేవి చాలా బాగా వేశారు ఫ్రెండ్స్. భోగి రోజు పొద్దున్నే అందరం లేచి చలిమంట వేసుకున్నాము, అంటే భోగి మంట వేసుకున్నాము ఫ్రెండ్స్. చాలా బాగా వేసుకున్నాము అందరం కలిసి. అందరం ఆ భోగి మంట చుట్టూతా తిరుగుతూ పాటలు పాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ప్రతి ఇయర్ ఇలానే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. అంతేకాదు అక్కడ చాలా చాలా చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎంతో చక్కగా ఎంతో ఇష్టంతో లేచి అందరం కలిసి భోగి మంట వేసుకున్నాము. అప్పుడు టైం వచ్చేసరికి ఫైవ్ థర్టీ టు సిక్స్ అయ్యి ఉంటుంది అంతే ఫ్రెండ్స్. కానీ చూసారా అసలు ఏదో ఫోర్ ఫోర్ థర్టీకి ఉన్నట్టుగా ఉంది కదా. సో అంత మంచు ఉంది, కానీ ఎవ్వరూ అసలు వస్తారా లేదా అని అనుకున్నాము. కానీ చాలామంది మా ఇంటి దగ్గర చాలామంది వచ్చి అక్కడ గొ గొబ్బి దొరుకుతూ అంతా పాటలు పాడుకున్నాము. ఇంకా నేను ఇలా రెడీ అయ్యాను భోగి రోజు. అంతే ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి పండగ రోజు, అంటే ఇవాళ చూసారా ఎంత మబ్బుగా ఉందో. విష్ణు సహస్రనామం వింటూ మిగతా పనులన్నీ కానిచ్చేసాము. ఇంకా నేను ఇలా రెడీ అయ్యాను. అండ్ మా చెల్లి కూడా ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇద్దరం కలిసి కొన్ని పిక్స్ అనేది దిగాము. ఇంకా నెక్స్ట్ అలా బయటికి వెళ్దామని చెప్పి చెంచుపేట వైపు వెళ్ళాము. అక్కడ మేము నిమ్మకాయ యాడ్ దగ్గర ఇలా ఒక స్టాచ్యూ అనేది చూసాం ఫ్రెండ్స్. ఆంధ్ర ప్యారిస్ అని చెప్పి ఒక కన్స్ట్రక్షన్ చేశారు. ఎడ్ల బండి మీద మనం పూర్వం మనకి ఇలానే ఎడ్ల బండి మీద ధాన్యం అనేది ఇళ్ళకి తీసుకొచ్చేవాళ్ళు కదా. అలా ఇక్కడ ఒక స్టాచ్యూ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. చేసి కూడా చాలా రోజులు అవుతుంది. సో నేను ఇవాళ అటు వెళ్ళాను, అందుకని ఇక్కడ వీడియో తీసి మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది దాన్ని ఎదురుగానే మిర్చి స్నాక్స్ అని ఉంటుంది.
ఇక్కడ కూడా నేను వీడియో తీసుకున్నాను. చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో అది మొత్తం. లోపలంతా స్నాక్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ క్లోజ్ చేసి ఉంది కదా చాట్ బండార్ అని, అది వచ్చేసరికి ఈవినింగ్ మాత్రమే ఓపెన్ చేస్తారు. నేనైతే లోపల ఏం వీడియో తీయలేదు ఫ్రెండ్స్, మళ్ళీ తీయచ్చో లేదో తెలియదు కదా, అందుకని చెప్పి నేనేం తీయలేదు. నెక్స్ట్ ఈ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు తీస్తాను. ఇక్కడ వచ్చేసరికి అక్కడికక్కడే మనకి అరిసెలు అనేవి చేస్తున్నారు. చూసారా ఎంత హైజెనిక్గా అండ్ ఎంత నీట్గా చేస్తున్నారో. నేతి అరిసెలు ఉన్నాయి, నూనె అరిసెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఒకళ్ళు ముద్దలు చేయడం, ఒకళ్ళు అరిసె వత్తడం, ఒకళ్ళేమో వేగించి పక్కకి ఇవ్వడం, ఇంకొకళ్ళు అరిసెకి ఉన్న నూనె ఆ నెయ్యి ఎగస్ట్రా ఉంటుంది కదా, అది మొత్తం స్క్వీజ్ చేస్తున్నారు. ఏదన్నా తప్పు పలికి ఉంటే కనుక సారీ ఫ్రెండ్స్. ఇది పండగ రోజు ఈవినింగ్. ఇవాళ మకర సంక్రాంతి కదా, ఎలా అయితే శబరిమలలో జ్యోతి వెలిగిస్తారో అలానే ఇక్కడ మా మారిస్పేట శివాలయం టెంపుల్లో జ్యోతి అనేది వెలిగిస్తారు ఫ్రెండ్స్. మేము కూడా వెళ్ళి ఆ జ్యోతి దర్శనం చేసుకున్నాము. ఆ అయ్యప్ప స్వామిని కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో. ఈ కార్యక్రమానికి పురస్కరించుకొని గుడి కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది అందులో ధనుర్మాసం కదా ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఫస్ట్ వినాయకుడు విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి వినాయకుడు ఫ్రెండ్స్ దర్శించుకోండి అందరూ.
శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి బాలాత్రిపుర సుందరి అమ్మవారిని కూడా ఇప్పుడు చూపిస్తాను.
శివాయ ఈయన పేరు వచ్చేసరికి ఇస్తాను ఫ్రెండ్స్. అదిగోండి శ్రీ బాలాత్రిపుర సుందరి అమ్మవారు. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసరికి శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి సమేత బాలాత్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి బయట మనకి ప్రసాదం అనేది ఇస్తున్నారు. ప్రసాదం కింద టమోటా బాత్, చట్నీ, అల్లపు చట్నీ, గారె, అల్లపు చట్నీ, టమోటా బాత్, మామూలుగా కొబ్బరి చట్నీ అండ్ అయ్యవారికి అభిషేకం చేసిన పంచామృతాలతో కలిపిన అది కూడా అక్కడ పెడుతున్నారు ఫ్రెండ్స్. అలా అందరూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.